ओम ओुभ्यो नम हरि ओं गंगनपत नम ओं ज्ञानानंदमय दिव निर्मलस्फटिक आदारम सर्विद्याग्रीपुमुपस्मे ओं शरदिंदुसमे पर्रह्मस्वू वासरापीठ निलये सरस्वती नमोस्तुते ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ కేతవే నమ నవగ్రహ దేవతాయి నమో నమ ఈ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ పదిహేనో తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగు పెట్టినటువంటి సూర్య భగవానుడు అందులో ఆల్రెడీ మనకి నెల మే పద్నాలుగో తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువైనటువంటి గురువు అనగా బృహస్పతి ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ పదిహేనో తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం అంటే ఈ గురుమూఢమి జూన్ తొమ్మిదవ తేదీ నుండి జూలై తొమ్మిదో తేదీ అనగా పదో తేదీ వరకు సూర్య భగవానుడు అంటే రవి గురుడు యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి అంటే పెళ్లిళ్ళు కానీ ఉపనయనాలు కానీ అట్లాగే గృహప్రవేశాలు శంకుస్థాపనలు ఇలాంటివి ఏవి కూడా జరపలేనటువంటి పరిస్థితి ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిలోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీ దేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం వాటిల్లో ముఖ్యంగా గురువు అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూడమి గురమూడమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో రెండు సార్లు ఒకసారి వస్తూ ఉంటాయి శుభకార్యాలేవి చెప్పరు మరి అలాంటి సూర్యుడు ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని అట్లాగే కీర్తిని హోదాన్ని ఉద్యోగ దర్పాన్ని ఉద్యోగ బాధ్యతలను అట్లాగే పితృ శాసనాన్ని అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ తండ్రి యొక్క ఆదరణని కానీ పితృ సేవా మార్గాన్ని కానీ అట్లాగే హోదా అట్లాగే కార్యశీలుడు అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా నిర్మోహమాటంగా ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు భగవానుడు కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని కుటుంబ సౌఖ్యాన్ని సంతాన కారకత్వాన్ని యోగ్యతలను అట్లాగే సనాతన సాంప్రదాయాలను గౌరవాన్ని ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి విక్రమ స్థానము పరాక్రమ స్థానము అంటారు ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రం ఎందుకంటే ఇది మిత్రుడు రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రము కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రు క్షేత్రము అతను అంత కంఫర్టబుల్గా అక్కడ ఉండలేరు సౌఖ్యకరంగా ఉండలేరు అంటే ధనపరంగా కానీ అతను ఇచ్చేటటువంటి శుభాలకన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూడమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి మరి ఈ ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండు కూడా మిత్రగ్రహాలు అతి మిత్ర గ్రహాలు సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ మరి ఈ రెండు మిత్రగ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకునైనటువంటి గురుడు అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి ముఖ్యంగా అది ఆ అధికార అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు ఆ రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు ఏ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే అట్లాగే ముఖ్యంగా ఆ న్యాయస్థాన జడ్జీలు కావచ్చు టీచర్లు కావచ్చు వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది శుభప్రదం అవుతుంది ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ పదిహేనో తేదీ నుండి జూలై పదిహేనో తేదీ పదహారో తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది గురుముడ పక్కన పెట్టండి సంగమం అనేటటువంటిది మనకి మేషరాస మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి వారు ఉన్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాలని బట్టి కూడా వారు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది రాహు ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు ఈ రాహువు తన యొక్క ఆ వక్ర దృష్టితో చక్కగా గురుమహానుభావుడిని మిథున రాశిని వ్యాపార క్షేత్రాన్ని ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహు గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు పద్నాలుగో తారీఖున అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు గురు చండాలత్వం దోషప్రదమైనది అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో ఎన్నో ఇబ్లి అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది సెన్సెక్స్ షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురుచండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది అనుకోవడంలో తప్పులేదు అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకు కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్రా నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఆల్రెడీ గురుడు ఆరుద్ర నక్షత్రంలో ఉన్నాడు రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు ఈ కుజరాహువుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజ రాహు గ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం లేదు ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట ఎందుకంటే మూడో స్థానం మిథును అనేటటువంటిది ఆ కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి ఈ రాయబారులు ఉంటారు అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు విదేశీ రాయబారత్వం అంటారు వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పుల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనబడుతోంది అట్లాగే రాహు యొక్క దృష్టి గురువు యొక్క దృష్టి ఆ అన్యోన్య పంచమ నమకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురు చండాలత్వం అందరికీ సంబంధించింది గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవడానికి మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు గాని లేకపోతే శివాలయాలలో ఆ గురువారాల పూట ఆ శనివారం పూట గాని ఆదివారం పూట గాని రుద్రాభిషేకాలు రుద్రార్చనలు చేయించుకోవటం అట్లాగే కాశీ క్షేత్రమో శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవటం అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం ఓం శివాయ గురవే నమ అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు అట్లాగే ఆ కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ యొక్క ఆ వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూర్య గురులు రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాల్ని బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశులు వారికి కనపడుతూ ఉంటాయి కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ రాసులు వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని ఆత్మ అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెక్లెక్ట్ చేయడు అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోక జ్ఞానాన్ని ఆస్వాదించి ఆ లోక జ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చూద్దాం గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని అట్లాగే ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయడానికి అవకాశాలున్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త కవచాన్ని గాని దత్తాత్రేయుడి యొక్క గురుచరిత్ర పారాయణని గాని ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావుగంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు గాని అట్లాగే గురువు యొక్క రాశులకి సంబంధించిన వారు కాని గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు ఆ విశాఖ పూర్వభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి ఆ ధనస్సు మీనరాశులు వారు కానివ్వండి మహర్దశలు అంతర్దశలు విదశలు జరుగుతున్న వారు జన్మలగ్న రీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటాయి కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది జన్మజాతకం అనేటటువంటిది దశలు అంతర్దశలు మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నటువంటి నక్షత్రాలని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులం అవుతాము కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్ని రాసి పెట్టుంటాయి కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ నెగిటివ్ రోల్స్ని ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కాని పూర్వీకులు కానీ దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవి గురుల యొక్క అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం ఓం గుం గం గురవే నమో నమ మీనరాశి ఈ నెల జూన్ పదిహేనో తేదీ నుండి జూలై పదహారో తేదీ వరకు కూడా ఈ మీనరాశి వారికి జన్మ రాశ్యాధిపతి కర్మ దశమాధిపతి అయినటువంటి శుభప్రదుడైనటువంటి సంతాన ధన కుటుంబ కారకుడైనటువంటి ఈ గురు శత్రు శత్రురాశి అయినటువంటి మిథున రాశిలో చతుర్థ స్థానంలో అర్ధాష్టమ స్థానంలో ఉండి రవి యొక్క అంటే ఈ యొక్క మీనరాశికి షష్టాధిపతి అయినటువంటి మిత్రుడైనటువంటి రవితో కలిసి చతుర్థంలో ఉండటం కలిసి సంయోగ స్థితిలో ఉండటం కంజక్షన్ స్టేట్లో ఉండటం వలన గురుడు యొక్క బలహీనత వలన గురుమోఢమి కలిగి ఈ తొమ్మిదో తేదీ నుండి వచ్చే నెల పదో తేదీ వరకు కూడా శుభకార్యాలన్నీ కూడా బంద్ అట్లాగే రవి గురుడు మిత్రులై అట్లాగే రవికి అది మిత్రస్థానమైన గురుడికి శత్రుస్థానం మిథునం కాబట్టి వీరు ముఖ్యంగా ఉద్యోగరీత్యా మీనరాశి వారు ఈ నెల రోజుల్లో కొంతమందికి ఉద్యోగరీత్యా కాస్త ప్రయాణపు బడలిక ఉండే అవకాశం ఉంటుంది అంటే ఎప్పుడూ సంచారం అటు ఇటు తిరగడం ద్వారా ఉద్యోగం యొక్క పరిస్థితి వారు చేసేటటువంటి సేవక వృత్తి ధర్మం ద్వారా ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఎవరైనా సరే గవర్నమెంట్తో లింక్ ఉన్నటువంటి వారు ఎవరైనా కాస్త ఆ అటు ఇటు తిరగడం ద్వారా కొంచెం శారీరక బడలిక దాని ద్వారా ఇంటికి వచ్చేసరికి కాస్త మనశ్శాంతి లేక కుటుంబంలో కొంచెం కలహాలు ఇబ్బందులు కలగటం తండ్రి కొడుకుల మధ్య అంటే పిల్లలకి తండ్రికి మధ్య సరైనటువంటి సఖ్యత లేక సఖ్యతని కోల్పోయి సరైన సహకారాలు ఒకరికొకరు ఇచ్చుకోలేక ఈ యొక్క సంతానపరమైనటువంటి లేకపోతే తండ్రి పరమైనటువంటి సరైనటువంటి వాక్చాతుర్య శుద్ధి లేక కమ్యూనికేషన్ వ్యవస్థలో లోపాలు ఉండి ఒకరి భావన ఒకరు అర్థం చేసుకోలేక అనవసరమైనటువంటి ముష్టి యుద్ధాలు గొడవలకి దారితీసే అవకాశము అంత కలహ కలహాలు కలిగేటటువంటి అవకాశము కలిగి గృహంలో నష్టము కలగడానికి అవకాశం ఉంటుంది ఒక్కోసారి ఇంట్లోంచి వెళ్ళిపోయే పరిస్థితి కూడా కలుగుతుంది వెళ్ళిపోయి ఓ రెండు మూడు రోజులు రారు అట్లాంటి పరిస్థితి కూడా కలుగుతుంది అంతటి టార్చర్ అనుభవించే పరిస్థితి మీనరాశి కలుగుతుంది అట్లాగే మీనరాశి వారు రీత్యా ధనాన్ని ఈ ప్రయాణపు ఖర్చులకి ఖర్చు పెట్టడం గవర్నమెంట్ వారు ఇస్తారనుకుంటే వారు హ్యాండ్ ఇవ్వటం ఇవ్వలేకపోవటం వారి నుంచి సహకారం లేకపోవటం వల్ల కూడా మనో చింతిత బాధ మనోక్లేశ ప్రవృత్తి కలిగి చాలా ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంటుంది దాని ద్వారా వీరు ప్రయాణపు బడలిక ప్రయాణం చేస్తున్నప్పుడు అదే ఆలోచన ఉండటం ద్వారా కొన్ని కష్ట నష్టాలు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయాణాలయంలో ఇలాంటి పరిస్థితులు మీరు ఆలోచించకపోవటమే మంచిదని భావన అట్లాగే ధనకారకుడైనటువంటి ఈ యొక్క గురుడు షష్టాధిపతి అయినటువంటి రవితో కలిసి చతుర్థ భావంలో ఉండటం ద్వారా మాతృపితృ సంబంధిత ఆరోగ్యకరమైనటువంటి దీర్ఘకాలిక అనారోగ్య పరిస్థితులకి సంబంధించి హాస్పిటల్స్ కి ధనాన్ని ఖర్చు పెట్టడం అనేటటువంటిది జరగటానికి అవకాశం ఉంటుంది గురుచండాలత్వం వలన వీరు చేసేటటువంటి ప్రతి కర్మ కూడా వీరికి ప్రతిబంధకంగా తయారవుతుంది అది ఏదైనా సరే విద్యార్థులు ముఖ్యంగా వ్రాత పరీక్షలు రాసేటటువంటి వారు కానీ గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రతిపించే వాళ్ళకి ఇది చాలా రవి యొక్క సంబంధం చాలా గొప్పదండి ఇద్దరు మిత్రులు కలిసి ఉండటం కంజెక్ట్ అయి ఉండటం చాలా విశేషం కానీ వారిరువురు ఉన్నటువంటి నక్షత్ర ప్రభావం ఆరుద్ర నక్షత్రంలో ఉండటం ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి వచ్చే నెల ఆరో తేదీ ఏడవ తేదీ వరకు కూడా సూర్యుడు కూడా ఆరుద్రలో ఉండటం ద్వారా మీరు రాసేటటువంటి పరీక్షలలో కొన్ని అవకతవకలు జరగటం గవర్నమెంట్ జాబ్స్కి సంబంధించినటువంటి ఓరల్ ఎగ్జామ్స్ కానీ రిటర్న్ రిటర్న్ ఎగ్జామ్స్ లో కానీ కొన్ని అపభ్రంశపు పనులు జరగటం ద్వారా అవివేకమైనటువంటి ఆలోచనల ద్వారా వీరు ఒక్కోసారి పక్కకి తొలగాల్సి ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలైనటువంటి విద్య బాధలు విద్యార్థులకి కలగడానికి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశాలు కలుగుతాయి ఆకస్మికంగా కూడా కొంత న్యాయస్థానాల వైపుకి వెళ్ళే అవకాశాలు కూడా విద్యార్థులకి కలుగుతాయి ముఖ్యంగా విద్యపరంగా కొంత ఉద్యోగస్తులు కూడా న్యాయస్థానాలకు వెళ్ళి అక్కడ కూడా వాళ్ళకి ప్రతికూలతలే కలిగే అవకాశాలు ఉంటాయి తండ్రితో అనవసరమైనటువంటి గొడవలకి దారితీసే అవకాశం ఉంటుంది సంతాన పరంగా కొన్ని ప్రతిబంధకాలు వివేకాన్ని కోల్పోయి మాట్లాడటం ద్వారా అనాలోచిత చర్యల ద్వారా మీరు చేసినటువంటి కష్టము పడినటువంటి శ్రమంతా కూడా వృధానా అనిపిస్తుంది గృహంలో గృహపరంగా కూడా ధన నష్టం కలుగుతుంది ఏదైనా ఎవరైనా సరే గృహాన్ని అమ్మాలి అనుకున్నప్పుడు గవర్నమెంట్ వలన కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి ఇది అసైన్డ్ భూమి ఇది అమ్మటానికి వీలు లేదని చెప్పి గొడవ దిగుతారు దాని ద్వారా కూడా మీకు మానసిక అప్రశాంతత కలుగుతుంది ఇట్లా రవిగురులు చతుర్థంలో ఉండటం ద్వారా గృహపరమైనటువంటి సమస్యలు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు మాతాపితృపరమైనటువంటి అనారోగ్య కా ఇబ్బందులు బంధువులతో గృహంలో అంతః కలహాలు సమస్యలు కలగటం జరిగే అవకాశం ఉంటుంది విద్యార్థులు జాగ్రత్తగా గనక కష్టపడి ఏకాగ్రత చిత్తాన్ని వాళ్ల వంతుగా భావిస్తే మనకు చక్కటి స్టేజ్ దాటే అవకాశం ఉంటుంది మనకి ఎంత కష్టమైతే కలుగుతుందో దాన్ని ఎదుర్కొనేటటువంటి మానసిక శక్తి మనలో ఉంటే గనక చక్కటి విద్యాభ్యాసం పూర్తయ్యే అవకాశం లభిస్తుంది మంచి ఉన్నతమైనటువంటి విద్యలకి దూర ప్రాంతాలకు వెళ్ళటానికి సరైనటువంటి విద్యల్ని కూడా మీరు ఎంచుకుంటారు అట్లాగే వృత్తి వ్యాపారాదుల్లో మీకంటూ ఒక సముచిత స్థానం కలగటానికి అవకాశం ఉంటుంది ఆ వ్యాపారంలో ముఖ్యంగా లాటరీ వ్యాపారాలు కావచ్చు లేకపోతే గృహాలకి సంబంధించిన భూలాభాలకు సంబంధించినటువంటి ఆ రియల్ ఎస్టేట్స్ వ్యాపారాలు కావచ్చు గవర్నమెంట్తో ఇంటర్ లింక్ ఉన్నటువంటి భూ పరమైనటువంటి ఏ వ్యవహారమైనా సరే కాస్త ఒక కొలిక్కి వచ్చి వారు వీరు మాట్లాడుకోవడం ద్వారా వీరికి ఉన్నటువంటి ల్యాండ్ ఇష్యూస్ ని కాస్త తొలగించేటటువంటి పరిస్థితి కూడా వీరు తమ యొక్క ఎంతో కొంత ఇచ్చారులే లేకపోతే ఎంతో కొంత మనం ఇచ్చైనా సరే ఆ పని చేసుకోవాలనేటువంటి తృప్తిని గనక మీరు ప్రదర్శించినట్లయితే అనుకున్న కార్యక్రమాలు కొంతవరకు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటాయి లేదా ప్రతి విషయంలో డిసప్పాయింట్మెంట్స్ కలగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి రవి గురులకి సంబంధించినంత వరకు దోషప్రదాన్ని మీరు తొలగించుకోవాలంటే కాస్త కాలభైరవ అష్టకాన్ని చదివి దాదాపుగా ఒక మూడు సార్లు కాలభైరవ అష్టకాన్ని శివుడి ముందు చదవండి తర్వాత లింగాష్టకాన్ని చదువుతూ లేదా ఓం శివాయ గురవే నమ అనేటటువంటి నామాన్ని లేదా ఓం హ్రీం శివాయ గురవే నమ అనేటటువంటి రవి గురుల యొక్క మిశ్రమ మంత్రాన్ని చదువుతూ చక్కగా శివుడికి గనక పదకొండు ప్రదక్షిణాలు డైలీ ఈ నెలల్లో చేయగలిగితే మీకు అన్ని రకాలుగా గృహ సౌఖ్యము మానసిక సౌఖ్యము మాతృ ప్రేమ అంది చదువుకునేటటువంటి విద్యలు ఎందు మీకు ఒక ఉన్నతమైనటువంటి స్థాన స్థితి కలగటానికి కీర్తి ప్రతిష్టలు అట్లాగే గవర్నమెంట్ సహాయ సహకారాలు కలగటానికి అవకాశం లభిస్తుంది శారీరకంగా దృఢత్వంగా ఉండటానికి కూడా అనుకూలత కలుగుతుంది దుర్గాదేవి యొక్క ధ్యానాన్ని నిత్యము స్మరించండి దుర్గా అష్టోత్తర పారాయణ చేయండి రోజుకు ఒక్కసారైనా ఆవునీతితో దీపారాధన చేయండి ఆ అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది మీరిద్దరూ ఉన్నటువంటి నక్షత్ర దోషము రాహుగ్రహ దోషము తొలగిపోతుంది ఈ నెలలో వచ్చేటటువంటి ఆరుద్ర నక్షత్రము రోజున మీ ఇంట్లో కానీ లేదా శివాలయంలో కానీ కాస్త అన్నాన్ని వండించి హవిస్సును వండించి అన్నాభిషేకము అట్లాగే రుద్రార్చన బిల్వదళాలతో చేసినట్లయితే ఏకాగ్రత స్థాయి పెరిగి వ్యాపారస్తులకి ఉన్నతమైన వ్యాపార యోగము కలుగుతుంది విద్యార్థులకి ఉన్నత విద్యాయోగం కలుగుతుంది ఓం శ్రీమాత్రే నమో నమ